ఉత్తరాంధ్ర ప్రాంతం పేరు చెప్పగానే టీడీపీలో ముందు వినిపించేది దివంగత నేత ఎర్రన్నాయుడు గారి పేరు. గంభీరమైన వ్యక్తిగా, రాజకీయాల్లో ధీరుడిగా, పార్టీకి విధేయుడిగా ఆయనకు ఎంతో పేరు ఉంది. ఎర్రన్నాయుడు వ్యక్తిత్వం చాలామందికి ఆదర్శం. ఆయన మార్గంలోనే నడిచారు ఆయన సోదరుడు అచ్చెన్నాయుడు. ఉత్తరాంధ్ర సీనియర్ నేత, మాజీ మంత్రి, ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కింజరాపు అచ్చెన్నాయుడు మార్చి 26, 1971న శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం నిమ్మాడ గ్రామంలో కళావతమ్మ దాలినాయుడు దంపతులకు జన్మించారు. టెక్కలిలోనే స్కూలింగ్ అంతా పూర్తయింది అచ్చెన్నాయుడికి. ఆ తర్వాత విశాఖపట్నంలో కృష్ణా కళాశాలలో బీఎస్సీ పూర్తి చేశారు ఆయన. విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో ఉన్నారు. ముందు నుంచి టీడీపీలోనే కొనసాగింది వారి కుటుంబం. హరిశ్చంద్రాపురం నియోజకవర్గం నుంచి తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు అచ్చెన్న. అయితే అచ్చెన్నాయుడు ఆయన అన్నయ్య కింజరాపు ఎర్రన్నాయుడు ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించారు. క్లుప్తంగా ఆయన అన్నయ్య దివంగత నేత ఎర్రన్నాయుడు గారి గురించి తెలుసుకుందాం. ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి దేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి ఎర్రన్నాయుడు. 1982లో రాజకీయ అరంగేట్రం చేశారు ఆయన. కేంద్ర మంత్రిగా, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా కూడా నిత్యం ప్రజల్లో ఉండేవారు. ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎర్రన్నాయుడు చేరి 1982లో హరిశ్చంద్రాపురం నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. 1967లో స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా హరిశ్చంద్రాపురం నుంచి కింజరాపు కృష్ణమూర్తి గారు పోటీ చేసి ఆ ఎన్నికల్లో గెలిచారు. ఆయన ఎర్రన్నాయుడు గారికి స్వయాన చిన్నాన్నవుతారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎర్రన్నాయుడు రాజకీయాల్లోకి వచ్చారు. ఎర్రన్నాయుడు శ్రీకాకుళం ఎంపీగా గెలిచిన తొలి ఏడాదే ఆయన గ్రామీణాభివృద్ధి, ఉపాధి కల్పన శాఖ సహాయ మంత్రిగా కేంద్రంలో పనిచేశారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా కూడా సేవలందించారు. ఎన్టీఆర్ 1994లో పోటీ చేసిన 2 స్థానాల్లో హరిశ్చంద్రాపురం ఒకటి. అక్కడి నుంచి ఎన్టీఆర్ ఎమ్మెల్యేగా 40,000 ఓట్లతో గెలుపొందారు. తర్వాత ఎమ్మెల్యే పదవికి ఎన్టీఆర్ రాజీనామా చేశారు. ఆ తర్వాత ఎర్రన్నాయుడు అక్కడ పోటీ చేసి గెలుపొందారు. 1983, 85, 89 ఎన్నికల్లో కూడా ఎర్రన్నాయుడు వరుసగా గెలుపొందారు. అందుకే ఈ కుటుంబానికి సెగ్మెంట్ కంచుకోటగా మారింది. 1996 ఉప ఎన్నికల్లో ఎర్రన్నాయుడు సోదరుడు అచ్చెన్నాయుడు రాజకీయ ఎంట్రీ ఇచ్చారు. ఆయన హరిశ్చంద్రాపురం నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఇలా అచ్చెన్న తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం నుంచి 4 సార్లు 1996, 98, 99, 2004లో లోక్సభ సభ్యునిగా భారత పార్లమెంటుకు ఎన్నికయ్యారు ఎర్రన్నాయుడు. ఆయన ఎంపీగా వెళ్తే సోదరుడు అచ్చెన్న అసెంబ్లీకి పోటీ చేసేవారు. 1999, 2004లో కూడా అచ్చెన్నాయుడు హరిశ్చంద్రాపురం సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2009లో ఏపీలో నియోజకవర్గ పునర్విభజన జరిగింది. అప్పుడు ఈ సెగ్మెంట్ టెక్కలిగా మారింది. 2009లో అచ్చెన్నాయుడు టెక్కలి నుంచి పోటీ చేశారు.
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేవతీపతిపై పోటీ చేసి ఓటమి పాలయ్యారు అచ్చెన్న. కానీ ప్రమాణ స్వీకారానికి ముందు రేవతీపతి మరణించారు. రేవతీపతి ఆకస్మిక మరణంతో ఉప ఎన్నికలు వచ్చాయి. రేవతీపతి భార్య భారతి ఇక్కడ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆమె విజయం సాధించారు. అచ్చెన్న ఓటమి పాలయ్యారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున టెక్కలి నియోజకవర్గం నుంచి మళ్లీ అచ్చెన్నాయుడు పోటీ చేసి ఈసారి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గంలో 7 శాసనసభ నియోజకవర్గాల్లో ఒక్క పాతపట్నం నియోజకవర్గం తప్ప అన్నింట్లోనూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. జిల్లాలో తెలుగుదేశం పార్టీని అగ్రస్థానంలో నిలిపారు అచ్చెన్నాయుడు. ఆయన కృషి మరువలేనిదని ప్రతి ఒక్కరూ అంటారు టీడీపీ నేతలక్కడ. రాష్ట్ర విభజన తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. అచ్చెన్నాయుడికి మంత్రి పదవిని ఇచ్చారు. చంద్రబాబు అచ్చెన్నాయుడికి కార్మిక శాఖను అప్పగించారు. 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు అచ్చెన్న మంత్రిగా పనిచేశారు. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి పేరాడ తిలక్పై విజయం సాధించారు అచ్చెన్న. కానీ ఈ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది, టీడీపీ ఓటమి పాలైంది. అయితే చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ టీడీపీ రథసారథిగా, ఏపీ అధ్యక్షుడిగా అచ్చెన్నాయుడికి అవకాశం కల్పించారు. ఆ తర్వాత ఈఎస్ఐ కుంభకోణంలో అచ్చెన్నాయుడు అరెస్ట్ అయ్యారు. టీడీపీ హయాంలో అచ్చెన్నాయుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు. అచ్చెన్నాయుడుతో సహా 12 మందిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. మొత్తం 19 మందిపై కేసు నమోదైంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అచ్చెన్నాయుడికి బెయిల్ కూడా మంజూరు చేసింది. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే అచ్చెన్నాయుడు గారి భార్య పేరు విజయమాధవి. వీరికి ఇద్దరు సంతానం. అచ్చెన్నాయుడు ఆస్తి సుమారు 7 నుంచి 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. ఆయన సోదరుడు ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు ప్రస్తుతం శ్రీకాకుళం ఎంపీగా కొనసాగుతూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా టీడీపీని అధికారంలోకి తీసుకురావాలని కార్యదీక్షతో ఉన్నారు అచ్చెన్నాయుడు. 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పొత్తులో భాగంగా ఎన్నికలకు కలిసి వెళ్తున్నాయి. టెక్కలి నుంచి అచ్చెన్నాయుడికి టికెట్ అనౌన్స్ చేశారు చంద్రబాబు. టీడీపీ తరపున ఈ ఎన్నికల్లో అచ్చెన్నాయుడు పోటీలో ఉన్నారు. ఇక వైసీపీ తరపున దువ్వాడ శ్రీను పోటీకి నిలుస్తున్నారు. సో ఇక్కడ పొలిటికల్ వార్ నువ్వా నేనా అనే రేంజ్లో ఉండనుంది. మీ అభిప్రాయం ప్రకారం టెక్కలి నుంచి వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.